ఎనిమిది నెల్లుగా ఎగ్జాక్ట్ గా నేను ఎవ్రీ అవర్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాను బై టుమారో పన్నెండో తారీఖు నేను ప్రమాణ స్వీకారం చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది కొత్త గవర్నమెంట్ వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది ఇచ్చిన తీర్పు కూడా మీరు చూస్తే ఒక హిస్టారికల్ మాండేట్ ఇచ్చారు ఇటీవల కాలంలో ఎప్పుడూ కూడా ఇలాంటి మాండేట్ రాలేదు నైన్టీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నైన్టీ త్రీ పర్సెంట్ స్టైక్ రేట్ వచ్చిందంటే ఉండే ఆల్ ఆఫ్ ఆఫర్స్ ఇన్క్లూడింగ్ సెక్రటరీస్ గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు అందుకనే టోటల్ గా విజిట్ చేసి మళ్లీ ఒక న్యూ హోప్స్ పెట్టుకుని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉన్నాయి కానీ ఇన్ని ఛాలెంజెస్ ఎప్పుడూ రాలేదు ఒక పక్కన ది ఆఫీసర్స్ ఇంకో పక్క సమాజ్ డిపార్ట్మెంట్స్ ఆఫ్ డిఫంక్ట్ ప్రోగ్రామ్స్ ఆర్ డీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా సెంటర్ స్టేట్ రెండు కూడా మూడు గవర్నమెంట్లు ఉంటాయి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు కన్సీవ్ చేస్తారు స్టేట్ గవర్నమెంట్ మన ప్రోగ్రామ్స్ చేస్తాం సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అనుసంధానం చేసుకుంటాం దగ్గర దగ్గర తొంభై సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉంటే టోటల్ గా అన్ని కూడా డిఫంక్ట్ అయిపోయాయి ఫండ్స్ డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు పైన మనం ఒక సెవెన్ వైట్ పేపర్స్ అన్ని పబ్లిసైజ్ చేశాం పబ్లిక్ కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఒకసారి పనిష్ చేశాం మీరు వచ్చారు మొత్తం చేస్తారనే ఉద్దేశంతో మీకు మ్యాండేట్ ఇచ్చామని అభిప్రాయంతో ఉంటా అది ఉన్నప్పుడు మనం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉంది టూ జీరో ఫోర్ సెవెన్ చాలా స్పష్టంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ రేట్ పెట్టుకున్నాం అదే సమయంలో టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ యుఎస్ డాలర్స్ మన జీఎస్టీపీ ఉండాలనుకున్నాం నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైయెస్ట్ ఇన్ ది కంట్రీ రావాలనుకుంటున్నాం అది కూడా ఫైనాన్స్ చూపించినప్పుడు ప్లానింగ్ చూపించినప్పుడు చూపిస్తారు ఏ విధంగా ముప్పై సంవత్సరాల డేటా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ డేటా మీరు చూస్తే ఇట్ ఐ ఓపెనర్ అవుతుంది ఆ రోజు ఆలోచించిన విధానం కన్సిస్టెంట్ గా ఫాలో అయినటువంటి పాలసీస్ అన్ని ఎక్స్ట్రాడినరీ ఫలితాలు వచ్చాయి ఇప్పుడు మనం చేసేది ఒక చరిత్ర ఆ చరిత్ర ఇప్పుడు కాదు రాబోయే రోజుల్లో భావితరాలు మనం గుర్తు పెట్టుకునే విధానంగా ఉంటాయి అయితే ఇక్కడ దీర్ఘకాలంలో మాట్లాడుతూ షార్ట్ టర్మ్ లో మనం మర్చిపోతే కష్టం ఈ ఇయర్ నుంచి మీరు ఆలోచించాల్సింది ఈ ఇయర్ మీరు ఏం చేయబోతున్నారు వన్ ఇయర్ ఫస్ట్ ఇయర్ లో ఒక రెండు మూడు నెలలు లేకపోయినా ఫస్ట్ ఇయర్ వేర్ కంప్లీటింగ్ అక్కడి నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు మన బడ్జెట్ ఒక వినూత్నంగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రజల ఆస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేసే విధంగా ఇవ్వరి డిపార్ట్మెంట్ మీరు ఆలోచించాలి క్లియర్ గా మీ గోల్స్ ఏంటి కొన్ని డిపార్ట్మెంట్ జీఎస్టీపీ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి కొన్ని డిపార్ట్మెంట్ రెవెన్యూ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి కొన్ని డిపార్ట్మెంట్ మానవ వనరుల అభివృద్ది కోసం కష్టపడుతున్నారు కొన్ని డిపార్ట్మెంట్ వెల్ఫేర్ చేస్తున్నారు కొన్ని రెగ్యులేటరీ ఉన్నాయి అందుకే సబ్జెక్ట్స్ కూడా అదే మరి డివైడ్ చేశాం మేము కాబట్టి అవన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకున్న తర్వాత మీకు క్లారిటీ రావాలని కోరుకుంటున్నా అందుకని ఈరోజు మనం గ్రామ మండలం కాన్స్టిట్యున్సీ ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటున్నాం అక్కడి నుంచి కూడా ఎందుకంటే కొన్ని ప్రాంతాలే అభివృద్ది అయ్యి మిగిలిన ప్రాంతాల అభివృద్ది కాకపోతే అది కూడా కరెక్ట్ కాదు దాన్ని కూడా ఏం చేయాలని చేయడం నా దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షన్ పనిచేయాలి చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ సచివాలయం నుండే ఉద్యోగ వరకు పనిచేసే పరిస్థితి రావాలి అందరూ కూడా సమిష్టిగా పనిచేసి షార్ట్ టర్మ్ లో ప్రజలకు హ్యాపీగా ఉండే విధంగా ఏమేం చేయగలుగుతాం చేయడం ఈ రోజు మీద ప్రతి ఒక్కరిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి రేపటి మీద ఒక భరోసా మళ్ళా భవిష్యత్తు బాగుంటుందని ఒక ఆశ ఉండాలి ఈ రెండు ఉంటే తప్ప సాధ్యం కాదు అల్టిమేట్ గా తెలుగు జాతి అనేది ప్రపంచంలో నెంబర్ వన్ చేయాలని నా సంకల్పం నేను ఇక్కడే అందరిని కూడా కోరుతున్నా అది ఎన్డీఏ సంకల్పం నేను కానీ మిత్రుడు పవన్ కళ్యాణ్ గాని అదే మరిగా మిగిలిన బీజేపీ కానీ అందరం కూడా అదే ఆలోచిస్తున్నాం